ఒక పెద్ద సింహం చెట్టు కింద నిద్రపోతుంది. ఒక చిన్న ఎలుక అక్కడ ఆడుతూ పొరపాటున సింహం మీదికి ఎగురుతుంది. సింహం కోపంతో ఎలుకను పట్టుకుంటుంది. ఎలుక, “అయ్యో సింహరాజా! నన్ను వదిలేయండి. నేను మీకు ఒక్కరోజు సహాయం చేస్తాను!” “హ హ! నువ్వు నాకేనా సహాయం చేస్తావు? సరే, పో!” కొన్ని రోజుల తరువాత సింహం వేటగాళ్ల వలలో చిక్కుతుంది. అది గట్టిగా గర్జిస్తుంది. ఎలుక ఆ శబ్దం విని పరుగెత్తుకుంటూ వస్తుంది. ఎలుక తన పదునైన పళ్లతో వల తింటూ సింహాన్ని విడుదల చేస్తుంది. ఇద్దరూ ఆనందంగా ఒకరికొకరు హత్తుకుంటారు. కథ నీతి: చిన్నవాళ్ల సాయం కూడా పెద్దవాళ్లకు ఉపయోగపడుతుంది.